ఈసారి ఇక్కడ Janasena కంటెస్ట్ చేస్తుంది Tirupati లో. శ్రీనివాసులు గారు, అటుపక్క వైసీపీ నుంచి Bhumana Abhinay రెడ్డి డిప్యూటీ మేయర్గా పనిచేస్తారు ఇక్కడ, ఆయన కంటెస్ట్ చేస్తున్నారు. ఎలా ఉంటుంది ఇద్దరి మధ్య ఫైట్?
ఫైట్గానే ఉండొచ్చు, ఇప్పుడే ఇప్పుడే చెప్పలేము.
ఈసారి ఎలా ఉంటుంది ఇక్కడ, Janasena గెలిచిద్దా వైసీపీయా?
కరెక్ట్గానే చెప్పలేము, కానీ Janasena అంటున్నారు.
పోటీ ఉండొచ్చు, ఎందుకంటే అన్ని పార్టీ కూటములుగా ఏర్పడ్డాయి కదా.
ఎవరు గెలిచే ఛాన్స్ ఉంటుంది?
శ్రీనివాసులు గారు గెలుస్తారు.
పోటీ ఈసారి అయితే చాలా భారీగానే ఉంది, ఎక్స్పెక్టేషన్ చేయలేకున్నాం.
ఎవరు గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది?
వైసీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి.
ఎందుకు సార్, ఎందుకు వైసీపీ వద్దు?
ఏడు వద్దంటే ఈడంతా మారి అయిపోయింది, ఆడబిడ్డలు బయట తిరిగేదానికి లేదు. ఏమన్నా మాట్లాడితే ఇంక వాళ్ళు కొడతారు, కేసులు పెడతారు.
జగన్ అన్న అంటే ఆడవాళ్ళ తరఫున అయితే జగన్ అన్నే, మగవాళ్ళ తరఫున అయితే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే.
Tirupati లో ఇంతవరకు ఎన్నో ఎమ్మెల్యేలు ఎన్నో సీఎంలు మారినారు, కానీ ఇంతవరకు ఎవరు చేయలే. కొర్లగుంట కొట్టలేదు, ఇవంతా చేయలేదు. మన అభినయ్ వచ్చి చేయించాడు మొత్తం.
అభినయ్ రెడ్డి గారు చాలా బాగా చేస్తున్నారండి, రోడ్స్ బాగా చేశారు.
నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈరోజు మనం Tirupati లో ఉన్నాం. Tirupati పార్లమెంటు పరిధిలో Tirupati కూడా ఒక అసెంబ్లీ నియోజకవర్గం. మరి ఇక్కడి ప్రజలు ఎటువైపు ఉన్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈసారి రెండు వేల ఇరవై నాలుగుని కనుక గమనించినట్లయితే ఈసారి ఇక్కడ నుంచి Janasena పోటీ చేస్తుంది Arani Srinivasulu గారు, అండ్ వైసీపీ నుంచి ఎక్స్ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి గారి అబ్బాయి అభినయ్ రెడ్డి పోటీ చేస్తున్నారు. మరి వీళ్ళిద్దరి మధ్య పోటీ ఏ విధంగా ఉంటుంది? ప్రజలు Janasena కి సపోర్ట్ చేస్తారా లేదంటే వైసీపీకి సపోర్ట్ చేస్తారా అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
విజయ్ కుమార్.
విజయ్ కుమార్ గారు, ఈసారి ఇక్కడ Janasena కంటెస్ట్ చేస్తుంది Tirupati లో. శ్రీనివాసులు గారు, అటుపక్క వైసీపీ నుంచి Bhumana Abhinay రెడ్డి డిప్యూటీ మేయర్గా పనిచేస్తారు ఇక్కడ, ఆయన కంటెస్ట్ చేస్తున్నారు. ఎలా ఉంటుంది ఇద్దరి మధ్య ఫైట్?
ఫైట్గానే ఉండొచ్చు, ఇప్పుడే ఇప్పుడే చెప్పలేము.
ఎవరికి గెలిపి గెలిచే అవకాశం ఉంటుంది అంటారు ఒక పాయింట్లో?
ఎలా చెప్పగలం మనం ఇప్పుడే?
అంటే మీరు Bhumana Abhinay రెడ్డి గారిని చూసుంటారు ఇక్కడ డిప్యూటీ మేయర్గా పనిచేసినప్పుడు, బాగా చేశారు ఆయన?
చేశారు, తెలుసు కూడా నాకు బాగా.
అండ్ ఆయన గెలుస్తారంటారా? మళ్ళీ ఫాదర్ కూడా ఇంతకుముందు ఎమ్మెల్యే.
అవకాశాలు ఉన్నాయి,
వైసీపీకి ఛాన్స్
అవునండి.
సార్, జగన్మోహన్ రెడ్డి పాలన చూస్తున్నారు, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారిని కూడా చూస్తున్నారు మీరు. డిఫరెన్స్ ఎలా ఏమనిపించింది మీకు? ఎలా ఉంది ఇద్దరి మధ్య?
బాగానే ఉందండి.
జగన్మోహన్ రెడ్డి బాగా చేశారు. నమస్తే అండి, మీ పేరు?
కృష్ణరాజు.
కృష్ణరాజు గారు, ఈసారి ఎలా ఉంటుంది ఇక్కడ, Janasena గెలిచిద్దా వైసీపీయా?
కరెక్ట్గానే చెప్పలేము, కానీ Janasena అంటున్నారు అంటున్నారు ఎట్లా చెప్పలేము.
ఓకే, గెలుస్తారా శ్రీనివాసులు గారు అయితే?
గెలుస్తారు.
ఎందుకు సార్, ఎందుకు ఈసారి అభినయ్ రెడ్డి గారు కాదు? అంటే ఆయన డిప్యూటీ మేయర్ గా కూడా పనిచేశారు కదా ఇక్కడ.
అతను చేశాడు, కానీ జనాలు ఎట్టున్నారు మార్పు చేంజ్ అవ్వాలని చూస్తున్నారు.
నమస్తే అండి, మీ పేరు?
వెంకటేష్ నా పేరు.
వెంకటేష్ గారు, ఈసారి ఎలా ఉంటుంది ఇక్కడ, Janasena కి ఛాన్స్ ఉంటుందా లేదా మళ్ళీ వైసీపీయా?
మేబీ పోటీ ఉండొచ్చు, ఎందుకంటే అన్ని పార్టీ కూటములుగా ఏర్పడ్డాయి కదా, మేబీ ఓట్లు అట్లా చీలిక కావచ్చు. బట్ అభినయ్ రెడ్డి కూడా బాగానే చేశాడు.
ఏరియా అంతా డెవలప్మెంట్ రోడ్స్ కానీ ఇట్స్ అని కొన్ని కొన్ని జరుగుతూ ఉన్నాయి. బట్ మేబీ ఛాన్సెస్ ఉంది.
అభినయ్ రెడ్డి గారికి ఛాన్స్ ఉందంట.
ఆ, ఉంటది.
డిప్యూటీ మేయర్ గా ఉన్నప్పుడు బాగా చేశారు.
ఆ, చేశారండి. మా ఏరియా కూడా బాగా డెవలప్ చేశారు. అంటే డెవలప్ లేదు కాబట్టి, అంటే డెవలప్మెంట్ అయితే బాగా జరిగింది.
ఓకే, ఫైవ్ ఇయర్స్ లోనా? ఈ ఫైవ్ ఇయర్స్ లోనా?
ఫైవ్ ఇయర్స్లో అన్ని రకాలుగా నేనైతే అబ్జర్వ్ చేసింది అదే.
ఓకే,
యాజ్ ఏ లోకల్గా అప్పటికిప్పటికి చాలా తేడా ఉంది అది.
సో అంటే వైసీపీకి ఛాన్స్ ఉంటుందా అయితే మళ్ళీ?
ఉంటుంది ఖచ్చితంగా, ఎందుకంటే డెవలప్మెంట్ చూస్తాం కదా అందరూ, డెవలప్మెంట్ చూసే ఎవరైనా వస్తారు ఓట్లు. ఆ, అంతే, ఇంకేం లేదు.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు ప్రకాష్ అండి.
ప్రకాష్ సార్, ఎలా ఉంటుంది సార్ ఇక్కడ వైసీపీ నుంచి అభినయ్ రెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు, మీ డిప్యూటీ మేయర్, అండ్ Arani Srinivasulu గారు Janasena నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. ఎవరు గెలిచే ఛాన్స్ ఉంటుంది?
శ్రీనివాసులు గారు గెలుస్తారు.
Janasena. ఎందుకు సార్, మీరు Pawan kalyan అభిమానియా?
అవునండి, నేను Pawan kalyan.
సో అభిమాని కాబట్టి Arani Srinivasulu గారా, లేదంటే ఆయన డెవలప్ చేస్తారనే నమ్మకం?
డెవలప్ చేస్తారని నమ్మకం.
ఎందుకు?
ఇన్ని రోజులు అభినయ్ రెడ్డి కూడా డెవలప్ చేశారు. కాకపోతే మనం Pawan kalyan ఈసారి పేదలకు ఆయన సంపాదించకపోయినా కూడా ఆయన తెచ్చి అందరికీ హెల్ప్ చేస్తున్నారు కాబట్టి ఈసారి Pawan kalyan గారి తరపున శ్రీనివాసులు గారిని గెలిపిద్దామని అనుకుంటున్నాను.
నమస్తే అండి, మీ పేరు?
సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం గారు, ఈసారి ఇక్కడ Janasena కంటెస్ట్ చేస్తుంది Arani Srinivasulu గారు, ఇంకో పక్క వైసీపీ నుంచి అభినయ్ రెడ్డి గారు, మీ ఎమ్మెల్యే గారు అబ్బాయి. సో ఎలా ఉంటుంది అనుకుంటున్నారు పోటీ?
పోటీ ఈసారి అయితే చాలా చాలా భారీగానే ఉంది. ఎక్స్పెక్టేషన్ చేయలేకున్నాం.
ఓకే, చూస్తే అభినయ్ రెడ్డి గారు ఇక్కడ డిప్యూటీ మేయర్ గా పనిచేస్తారు కదా, అప్పుడు ఏమైనా డెవలప్ చేశారా ఇక్కడ?
అంటే మా లోకల్ కాదు, నాన్ లోకల్.
Tirupati అయినా మీరు లోకల్ అంటే?
Tirupati నా తుమ్మలగుంట.
ఓకే ఓకే
నేను వచ్చి వన్ ఇయర్ అవుతుంది అంతే.
ఓకే, బట్ మీ అసెంబ్లీ ఇదే కదా?
ఆ, ఆ, ఇదే.
ఎవరికి సపోర్ట్ చేస్తే మేలు అనుకుంటారు, జగన్మోహన్ రెడ్డికా చంద్రబాబు నాయుడుకా?
చెప్పాలంటే ఉమ్, చంద్రబాబు నాయుడు సపోర్ట్. నా వంతు అయితే చంద్రబాబు నాయుడు సపోర్ట్.
నమస్తే అండి, మీ పేరు?
విజయ్.
విజయ్ గారు, ఈసారి ఇక్కడ Janasena నుంచి Arani Srinivasulu గారు పోటీ చేస్తున్నారు, వైసీపీ నుంచి అభినయ్ రెడ్డి.
అవును,
ఎలా ఉంటుంది ఇద్దరి మధ్య పోటీ?
టఫ్ ఫైట్ ఉండే అవకాశాలు ఉన్నాయి.
ఓకే, ఎవరు గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది?
ఎవరంటే మామూలు యాక్చువల్లీ జనసేన వైసీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయండి.
ఎందుకు? అభినయ్ రెడ్డి గారు బాగా చేశారా? ఇక్కడ డిప్యూటీ మేయర్ గా ఉన్నారు కదా.
అవును, బాగా చేశారు.
బాగా చేశారు. ఏం చేశారు డెవలప్మెంట్?
అదే రోడ్లు వేయడం కానీ, మా పక్క ఫ్లైఓవర్ సైడ్ రోడ్స్ కానీ అన్ని క్లియర్ చేశారు.
ఓకే
ట్రాఫిక్ అంతా క్లియర్ చేశారు.
ఓకే
అదంతా క్లియర్ చేశారు.
ఓకే, సో కాబట్టి అభినయ్ రెడ్డి గారు గెలిచేస్తారంటారా?
ఆ, గెలిచే అవకాశాలు ఉన్నాయండి, కానీ టఫ్ ఫైట్ అయితే కంపల్సరీ ఉంది.
ఓకే, అంతే అంటారా?
అవును.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు వాసుదేవ్ అమ్మ.
వాసుదేవన్ గారు, ఈసారి ఎలా ఉంటుంది ఇక్కడ Arani Srinivasulu గారు గెలుస్తారా లేదంటే అభినయ్ రెడ్డి?
ఈ ఆడ ఈడ తెలుగుదేశం బీజే ఇదే వస్తుంది, మా తెలుగుదేశం Janasena వస్తారు.
Janasena. ఓకే, ఎందుకు సార్, ఎందుకు వైసీపీ వద్దు?
ఈడ వద్దంటే ఈడ అంతా మారి అయిపోయింది. ఆడబిడ్డలు బయట తిరిగేదానికి లేదు. ఏమన్నా మాట్లాడితే ఇంక వాళ్ళు కొడతారు, కేసులు పెడతారు, గలాట్లు చేస్తారు. ఏమీ మాట్లాడుకునేకిలే, అట్లా అయిపోయింది ఇక్కడ.
ఓకే, Tirupati లో కూడా అలాంటి సమస్య ఉందా?
అన్ని తావులా ఉంది, ఎక్కడా లేకుండా ఏమీలే. ఏమన్నా మాట్లాడేకే భయంగా ఉంది.
ఓహో,
మాట్లాడుకునే భయంగా ఉంది. ఏదైనా నువ్వా నీ పార్టీ నా పార్టీ అనుకునేకి భయంగా ఉంది, కేసులు పెడతారు. ఇదే బతికి అయిపోయింది.
ఓకే, అంటే అభినయ్ రెడ్డి గారు ఇప్పుడు పోటీ చేస్తున్న వ్యక్తి మీకు డిప్యూటీ మేయర్ గా పనిచేశారు కదా ఇక్కడ, అప్పుడు ఏమైనా చేశారా ఆయన?
ఏం చేసినారమ్మా, మనసు వస్తే మనం చేసినారు. మన దగ్గర తీసుకు పది తీసుకున్నారు, రూపాయి ఐదు రూపాయలు ఖర్చు పెట్టినారు. ఇంకేం వాళ్ళ సొమ్ము ఏం పెట్టలేదు కదా. కాదు, మన దగ్గర పది తీసుకున్నారు, రెండు రూపాయలు ఖర్చు పెట్టినారు. ఇంకా మన సొమ్ము ఏదో వాళ్ళ సొమ్ము పెట్టలేదు.
టీడీపీ వస్తే మారుతుంది అనుకుంటున్నారా ఇదంతా?
ఖచ్చితంగా మారుతాయి. ఈ దొంగల పాలన ఇవంతా మారుతాయి.
ఏం నమ్ముతారు?
ఈ రౌడీ ఈ రౌడీజం అన్ని బాగుంది, ఈ రౌడీజం పెద్దదైపోయింది.
జగన్ పాలన బాగాలేదా?
ఒక ఆడబిడ్డ ఒంటిగా తిరిగేట్లా ఏమన్నా అంటే ఇంక వాడిని కొట్టి కొల్లాడే కథ అయిపోయింది.
నమస్తే అమ్మ, మీ పేరు?
నా పేరు విజయ అండి.
ఏమండి?
విజయ విజయ
విజయ్ గారు. అమ్మ, ఎలా ఉంటుంది ఈసారి ఇక్కడ? ఇక్కడ మీ Tirupati లో Janasena పోటీ చేస్తుంది, Pawan kalyan పార్టీ, ఇంకో పక్క వైసీపీ, ఎవరు గెలుస్తారు?
ఏమండి, ఎందుకండి బయట పెట్టాలా మళ్ళా?
అంటే మీరు జగన్మోహన్ రెడ్డిని చూస్తున్నారు కదా, ఆయన బాగుందా?
ఆ, వార్తలు చూసాను. బాగానే ఉందండి.
బానే ఉందా? చంద్రబాబు నాయుడు గారు చూసారు అంతకుముందు, ఎవరు మేలు?
మళ్ళా రెండు బాగానే ఉన్నాయండి, తప్పేం లేదండి.
రెండు బాగానే ఉన్నాయి, తప్పేం లేదు. ఎవరినేం తప్పు పట్టాల్సిన అవసరం లేదు.
ఎవరు చెప్పిన అంశం లేదు.
ఏమైనా వస్తున్నాయా మీకు పథకాలు జగన్మోహన్ రెడ్డి?
ఆ సెల్లులో వస్తున్నాయి.
మీకు పథకాలు వచ్చాయా ఏవైనా?
ఉమ్, పథకాలు ఏమనుకున్నాను
అంటే ఏమైనా డబ్బులు?
గవర్నమెంట్ ఎంప్లాయీ, మేము గవర్నమెంట్ ఎంప్లాయీ,
అచ్చా, గవర్నమెంట్ ఎంప్లాయీస్.
ఉమ్, అందువల్ల ఆ,
మేము గవర్నమెంట్ ఎంప్లాయీ,
Okay okay,
ఉమ్.
అందుకనేసి మాకేం నా పేరు నాగమణి.
right. మీ పేరండి? నాగమణి గారు. మీరు చెప్పండి, జనసేనకి ఏమైనా అవకాశం ఉంటుందా ఈసారి ఇక్కడ, లేదంటే మళ్ళీ వైసీపీ?
ఆ జగన్ అన్న అంటే ఆడవాళ్ళ తరపున అయితే జగన్ అన్నే, మగవాళ్ళ తరపున అయితే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే చంద్రబాబు నాయుడుకి వేయచ్చు.
ఆ సంఘానికి అన్నింటికి
ఓకే, మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటున్నారు, బట్ మీరు కూడా జగన్ కి సపోర్ట్ చేస్తారా?
అట్లా మాకేం జగన్ కంటే పోయినసారి వేసింది జగన్కే,
ఓకే,
మాకు సంఘంలో వేసింది జగన్ అన్నే.
బాగా చేస్తున్నారండి? ఫైవ్ ఇయర్స్ లో బాగా జరిగిందా మీకేమైనా?
సంఘాల వాళ్ళకి మాకు లోన్ సబ్సిడీ అయింది, మళ్ళీ ఇప్పుడు సబ్సిడీ అయింది. Twenty five lakh twenty five thousand వేస్తా ఉన్నారు, అది కూడా పడిపోయింది.
ఓకే, సో మాకు అర్థమైంది మీ ఓటు ఎవరికి అనేది, అంతేనా? ఓకే,
అంటే బయట ఎవరికి చెప్పకూడదు కదా, అందుకనేసి మేము భయపడేది అంతే.
చెప్పకూడదు.
సో నమస్తే అండి, మీ పేరు?
నాగరాజరెడ్డి.
నాగరాజ్ రెడ్డి గారు. ఈసారి ఇక్కడ ఎలా ఉంటుంది? వైసీపీ నుంచి అభినయ్ రెడ్డి, ఇంకో పక్క Janasena పోటీ చేస్తుంది Arani Srinivasulu గారు, ఎలా ఉంటుంది?
వైసీపీ నైంటీ పర్సెంట్, నైంటీ నైన్ పర్సెంట్ వైసీపీనే.
అంతేనా? ఎందుకు? ఓకే, ఎందుకు అభినయ్ రెడ్డి గారు?
రోడ్లన్నీ అభివృద్ధి చేసినాడు, బాగా డెవలప్ చేసినాడు, అందుకనే వైసీపీనే.
ఓకే, అంతేనంటారా?
అభినయ్ కన్ఫర్మ్.
ఎక్కడా లేని అభివృద్ధి Tirupati లో జరిగిందా?
Tirupati లో ఇంతవరకు ఎన్నో ఎమ్మెల్యేలు ఎన్నో సీఎంలు మారినారు కానీ ఇంతవరకు ఎవరు చేయలే. కొర్లగుంట కొట్టలేదు, ఇవంతా చేయలేదు. మన అభినయ్ వచ్చి చేయించాడు మొత్తం.
అవునా?
So confirm అంటారు గెలుపు?
Confirm ninety nine percent.
Okay
One percent కాబట్టి మీరు చెప్పలేం.
ఓకే, అంటే ఒక పక్క Janasena పోటీ చేస్తుంది. ఇంతకు ముందు ఇక్కడ చిరంజీవి గారు కూడా పార్టీ పెట్టినప్పుడే Tirupati నుంచి గెలిచారు. వాళ్ళ తమ్ముడికి పార్టీ కదా, ఏమైనా అవకాశం ఉండదా?
అవును, ఛాన్సే లేదు.
నా పేరు రోషయ్య బాబు అండి.
రోషే బాబు గారు, ఈసారి ఎలా ఉంటుందండి ఇక్కడ Janasena నుంచి Arani Srinivasulu గారు పోటీ చేస్తున్నారు, వైసీపీ నుంచి అభినయ్ రెడ్డి.
అభినయ్ రెడ్డి గారు చాలా బాగా చేస్తున్నారండి.
అవునా?
రోడ్స్ బాగా చేశారు, Tirupati డెవలప్మెంట్ ఉంటుంది. భూమన కరుణాకర్ రెడ్డి గారు చాలా బాగా చేస్తున్నారు.
ఓకే
అతని పరిపాలన బాగుంది.
ఓకే,
Tirupati లోకల్ వరకు అభినయ్ రెడ్డి గారు వస్తారు.
ఏమేం డెవలప్ చేశారు ఇక్కడ?
రోడ్స్ మాస్టర్ ప్లాన్స్ అన్ని బాగా చేశారండి.
ఓకే
నెక్స్ట్ Tirupati కి ఏం కావాలని చేస్తున్నారు. టీటీడీ వాళ్ళకి వెంచర్లు అవి కూడా ఇస్తున్నారు, ఎంప్లాయీస్కి ప్లాట్స్ ఇస్తున్నారు చైర్మన్ చైర్మన్గా ఉన్నప్పుడు. తర్వాత అన్ని విధాలా బాగా డెవలప్మెంట్ ఉంది.
okay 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 so fix అంటారు వైసీపీ.
Abhinay Reddy గారి, Karunakar Reddy గారి ఆధ్వర్యంలో బాగా చేస్తున్నారు. కన్ఫామ్ అండి.
ఇక్కడ పార్లమెంట్ లో బీజేపీ కూడా కంటెస్ట్ చేస్తుంది సార్. ఈసారి వరప్రసాద్ గారు చేస్తున్నారు, అటు వైసీపీ నుంచి గురుమూర్తి గారు. అక్కడైతే ఎలా ఉంటుంది?
ఏమున్నా కూడా అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని విధాలా బాగా జరుగుతుందండి.
ఓకే, సో మేము Tirupati లోని కొన్ని ప్రాంతాల్లో తిరిగాము. ఇప్పటివరకు ఎన్నో అసెంబ్లీ నియోజకవర్గాల్ని కవర్ చేశాను నేను. మీరు చూసే ఉంటారు aadhan టీవీలో నా వీడియోస్ అన్ని కూడా. ఎక్కడికి వెళ్ళినా మాకు ఇంత ఇబ్బంది కాలేదు, కానీ Tirupati లో మాత్రం ఎవరిని టచ్ చేసినా మేము నాన్ లోకల్, మేము దేవుడి దర్శనానికి వచ్చాము, మాకు తెలియదండి ఇలా చెప్పిన వాళ్ళే మాకు ఎక్కువగా కనిపించారు. సో మాకు లోకల్ పీపుల్ని ఫైండ్ అవుట్ చేయడానికి చాలా పెద్ద టాస్క్ అయిపోయింది. బట్ ఫైనలీ మేమైతే చాలా మందితో మాట్లాడించాము. ఆఫ్ the record కొంతమంది మాట్లాడారు, ఆన్ the record కొంతమంది మాట్లాడారు. అండ్ మాకు కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా మాకు ఈ Tirupati లో మేము తిరుగుతున్నప్పుడు కనిపించారు, వాళ్ళతో కూడా మేము మాట్లాడడం జరిగింది. సో ఓవరాల్గా మాకు అర్థమైంది ఏంటి అని అంటే ఇద్దరి మధ్య టఫ్ ఫైట్ అయితే డెఫినెట్గా ఉంటుంది. ఒక పక్క అభినయ్ రెడ్డి గారు డిప్యూటీ మేయర్గా ఉన్నప్పుడు ఇక్కడ ఆయన కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అయితే దీన్ని కూడా కొంతమంది చెప్తున్న మాట ఏంటి అంటే అదంతా కూడా సెంట్రల్ నుంచి వస్తున్న నిధులు, ఇక్కడ YSRCP ఇచ్చింది ఏమీ లేదు, దీన్ని స్మార్ట్ సిటీగా చేయాలి అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ డిసైడ్ అయ్యి నిధులు ఇచ్చింది, ఆ నిధులతో మాత్రమే డెవలప్మెంట్ చేశారు అనేది కొంతమంది చెప్తున్నారు. ఇది ఆఫ్ the record మాకు చెప్పిన మాట, ఇది ఎంప్లాయీస్ చెప్పారు. సో what ever, కానీ మొత్తానికి ప్రజలకి తెలిసింది ఏంటి అని అంటే మాత్రం ఆ అభినయ్ రెడ్డి డెవలప్మెంట్ చేశాడు కాబట్టి అభినయ్ రెడ్డికి మళ్ళీ మేము సపోర్ట్ చేస్తామన్న వాళ్ళు ఉన్నారు. And same time Arani Srinivasulu గారికి కూడా అంతే సపోర్ట్ కనిపించింది మాకు. సో ఆయనకి సపోర్ట్ చేస్తాము, అభినయ్ రెడ్డి గారు చేశారు డెవలప్మెంట్ అంటున్నారు, కానీ అది కేవలం సెంట్రల్ నుంచి వచ్చిన నిధులతోనే చేశారు, కానీ YSRCP చేసింది ఏమీ లేదు. సో కాబట్టి మేము Arani Srinivasulu గారికి ఒక అవకాశం ఇస్తాము, ఆయన్ని గెలిపిస్తాం అనే వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ ఎక్కువగా Tirupati లో వచ్చేసరికి మెగా అభిమానులు ఎక్కువ. సో అందులోనూ Pawan kalyan పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు Arani Srinivasulu గారు, కాబట్టి ఆయనకి సపోర్ట్ ఎక్కువగానే కనిపించింది. సో ఓవరాల్ గా మాకైతే ఇద్దరి మధ్య టఫ్ ఫైట్ ఉంటుంది అనేది అర్థమైంది. ఇది Tirupati assembly ground report.